రాత్రుల్లో నిర్మానుష్య ప్రదేశాల్లో ప్రయాణించే వాహనదారులను లక్ష్యంగా చేసుకుని దారి దోపిడీలకు పాల్పడుతున్న నలుగురు సభ్యులు గల ముఠాను కె.పి.హెచ్.బి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూకట్పల్లి జోన్ ఏసీపీ శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. బీత్పల్ సింగ్, బఘేందర్ సింగ్, రవి సింగ్, దండు నాగేష్ అనే నలుగురు ఒక ముఠాగా ఏర్పడి దారి దోపిడీలకు పాల్పడుతున్నారు. ఈ నెల పన్నెండవ తేదీ రాత్రి కె.పి.హెచ్.బి కాలనీలోని రోడ్ నెంబర్ నాలుగులో ఇద్దరు ద్విచక్ర వాహనదారులను తమ బైక్ అడ్డుగా నిలిపి కత్తితో బెదిరించి సెల్ ఫోన్లు, ఒక బంగారు గొలుసు ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు బృందాలుగా ఏర్పడి నిందితులను అరెస్ట్ చేశారు. నలుగురు రెండు బైక్లపై రెండు గ్రూపులుగా ఏర్పడి ఒకరు కాపలా కాస్తూ ఉంటే మరొక గ్రూపు బెదిరించి చోరీలకు పాల్పడేవారని ఏసీపీ తెలిపారు. ఇక నిందితుల వద్ద నుండి కత్తి, రెండు సెల్ ఫోన్లు, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నామని ఏసీపీ తెలిపారు.
నాడు నైటు రోడ్ నెంబర్ ఫోర్లో గల మట్టుకు సంబంధించిన ల్యాండ్లో ట్రాన్స్జెండర్స్ తిరుగుతున్నారు. అక్కడ పబ్లిక్ను కవ్వించుకుంటూ అక్కడ గ్రూపుగా ఉండి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతున్నారు. అందులో భాగంగా ఆర్ఎస్ బెదర్లో జ్యువెలరీస్లో క్యాషియరు అతను కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అప్పుడే మోటార్ సైకిల్ మీద ఒక నలుగురు వచ్చి ఈ ట్రాన్స్జెండర్ని బెదిరించారు. ఇతన్ని కత్తి తీసి బెదిరించి అతని దగ్గర ఉన్న చైను, సెల్ ఫోను గుంజుకున్నారని చెప్పి కంప్లైంట్. దాని తర్వాత ఒక పదిహేను నిమిషాలకు ఇంకో అతని దగ్గర అదే టీము రోడ్ నెంబర్ ఫోర్ నుంచి తిరుగుకుంటూ ఇటు వచ్చి మళ్ళీ ఇంకో అతన్ని బెదిరించి వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్ గుంజుకున్నారు అని తెలిసి కంప్లైంట్ వచ్చింది. వెంబడే కేసు రిజిస్టర్ చేసి డిఏ రవి ప్లస్ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నాలుగు టీములు పెట్టినాము. అలానే మన బాల్నగర్ సిసిఎస్ వాళ్ళ సహకారంతో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము ఈ నలుగురు ఎవరైతే అనుమానస్తులు చెప్పిర్రో, మన సీసీ కెమెరాలో దొరికినాయో, ఈ కంప్లైంట్ పార్టీ ఎవరైతే చెప్పిర్రో ఆ పోలికలు గల సిక్ వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకొని విచారించినాము. వాళ్ళు ఇది మేమే చేసినాం సార్ అని చెప్పి ఒప్పుకున్నారు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే కంప్లైంట్ దగ్గర చైన్ లేకుండే చైన్ పోయిందని కల్పిత కల్పించి చైను ఫోన్ పోయిందని చెప్పాడు. వీళ్ళ దగ్గర ఫోన్ ఒకటి రికవరీ అయింది, ప్లస్ ఇంకో అతని ఫోన్ కూడా రికవరీ అయింది. ఈ విషయంలో మనము అంతకుముందు కూడా అక్కడ ఒక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
వెంబడే ట్రాఫిక్ పెట్రోలింగ్ పెంచినాము. క్రైమ్ టీం అక్కడనే ఉంటుంది రోజు. వెహికల్ చెకింగ్ కూడా ట్వెల్వ్ నుంచి త్రీ ప్రతిరోజు జరుగుతుంది. ఎవరికైనా ఏమైనా అనుమానం ఉన్నా ఇమ్మీడియట్గా హండ్రెడ్ డైల్ చేయాలని కోరుతున్నాం పబ్లిక్ను. అట్లనే ప్రెస్ మిత్రులకు కూడా చెప్తున్నాము, అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమ్మీడియట్గా పోలీస్ వారికి చేరవేయాలి. రోజు కూడా అక్కడ గస్తీ పెంచుతున్నాం. Thank you. నలుగురిని అదుపులో తీసుకున్నాము. అతను బీర్బాల్ సింగ్ బీనుబాను, ఇతను వచ్చేసి గండిమైసమ్మ దగ్గర ఉంటాడు. భగేందర్ సింగ్ బబులు సింగ్, ఈయన వలిగొండ. రవి సింగ్ బోరి ఖాజాగూడ ఖాజాపేట్. దండు నగేష్ బబులు అయినా కూడా గండిమైసమ్మ డబల్ బెడ్రూమ్లలో ఉంటారు. వీళ్ళందరూ నలుగురు కలిసి మళ్ళీ ఒక అఫెన్స్ చేయడానికి వచ్చినప్పుడు నెక్సెస్ షోరూమ్ దగ్గర సిసిఎస్ బాలానగర్ వాళ్ళు ప్లస్ మా డిఐ రవి ఆధ్వర్యంలో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేయడం అయినది. వాళ్ళ దగ్గర ఒక కత్తి ప్లస్ రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనపరచుకున్నాము. ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాం. Thank you.
ఇవి రెండు వీలే రెండు
రెండు విలేజ్, రెండు అఫెన్స్.
గతంలో ఏమైనా ఉన్నాయా సార్?
ఏం లేవు, ఫ్రెష్ కేసులు. వీళ్ళు ట్రాన్స్జెండర్స్తోనే కొద్దిగా అవినాభావ సంబంధాలు, అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారు.
అంటే గోల్డ్ చైన్ అంటే కంప్లైంట్ దగ్గర లేనే లేదు సార్.
లేనే లేదు. విచారిస్తే ఆయన complaint gold chain plus phone ఒకటి, ఇంకో కేసులోనేమో ఫోన్ పోయింది అన్నారు. ఈ దొంగలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. వాళ్ళ దగ్గర అప్పుడు మొబైల్ ఫోన్సే దొరికినాయి. వాళ్ళని అడిగితే కూడా చైన్ తీయలేదు సార్ అని చెప్పారు. మన ఇంటరాగేషన్లో కొంచెం ఆ అనుమానం ఉంది, చైన్ పోయింది పోయింది, అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.